శుక్రవారం ఉదయం మయన్మార్లో సంభవించిన భూకంపం తీవ్ర విషాదాన్ని మిగిల్చే సంకేతాలు కనబడుతున్నాయి. భారత కాలమానం ప్రకారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు మయన్మార్ను రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ రెండు తీవ్రతతో భూకంపం కుదిపివేసిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. భూకంపం పది కిలోమీటర్ల లోతులో సంభవించిందని వెల్లడించింది. భూకంపం పది కిలోమీటర్ల లోతులో సంభవించిందని వెల్లడించింది. యునైటెడ్ స్టేట్స్ జియాలజికల్ సర్వే ప్రకారం భూకంపం తీవ్రత ఏడు పాయింట్ ఏడుగా నమోదైందని, ఇది భారతదేశం, బంగ్లాదేశ్, లావోస్, మయన్మార్, థాయిలాండ్ మరియు చైనాలను ప్రభావితం చేసిందని తెలిపింది. ఒకటి పాయింట్ రెండు మిలియన్ల మంది ప్రజలు నివాసం ఉండే మాండలే నగరం నుండి దాదాపు పదిహేడు పాయింట్ రెండు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉందని వెల్లడించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల ప్రాంతంలో దేశాన్ని ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో మరో భూకంపం తాకింది. సాగింగ్కు దక్షిణంగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత కారణంగా థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో కూడా ప్రకంపనలు వచ్చాయి. భారీ భూకంపాల కారణంగా బ్యాంకాక్లో నిర్మాణంలో ఉన్న భవనాలతో పాటుగా పలు రోడ్లు నాశనమయ్యాయి. పరిస్థితి తీవ్రంగా ఉండడంతో మయన్మార్ సైనికాధికారులు అత్యవసర పరిస్థితి ప్రకటించి అంతర్జాతీయ సహాయం కోరారు. బ్యాంకాక్లో కొన్ని మెట్రో మరియు రైలు సేవలు నిలిపివేశారు. చైనాలోని యునాన్ ప్రావిన్స్లో కూడా బలమైన ప్రకంపనలు సంభవించాయని చైనా భూకంప నెట్వర్క్ సెంటర్ తెలిపింది. బెంగాల్లోని కోల్కతా, మణిపూర్లోని కొన్ని ప్రాంతాలతో పాటు బంగ్లాదేశ్లోని ఢాకా, చట్గ్రాముల్లో స్వల్ప ప్రకంపనలు సంభవించాయని జాతీయ మీడియా పేర్కొంది. భూకంప ప్రభావిత దేశాలకు అవసరమైన ఏ సహాయం అందించడానికైనా భారత్ సిద్ధంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హామీ ఇచ్చారు. మయన్మార్లో భూకంపాలు చాలా సాధారణమని చెప్తున్నారు. ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పై మరియు పంతొమ్మిది వందల యాభై ఆరు మధ్య ఉత్తరం నుండి దక్షిణం వరకు విస్తరించి ఉన్న సాగింగ్ ఫాల్ట్ సమీపంలో ఏడు పాయింట్ సున్నా లేదా అంతకంటే ఎక్కువ తీవ్రతతో ఆరు బలమైన భూకంపాలు సంభవించాయి. రెండు వేల పదహారు మధ్య మయన్మార్లోని పురాతన రాజధాని బగాన్లో ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో సంభవించిన శక్తివంతమైన భూకంపం కారణంగా పలువురు ప్రాణాలు కోల్పోయారు. వైద్య వ్యవస్థ బలహీనంగా ఉండడంతో భూకంప పరిస్థితిని ఎదుర్కోవడానికి అంతర్జాతీయ సహాయం కోరుతోంది మయన్మార్.